Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, ఈ ఒక్క విషయం నువ్వు గుర్తుంచుకున్నప్పుడు తప్పకుండా నీ స్థితియే కాదు నీ గతి కూడా మారిపోతుంది. నువ్వు ఇప్పుడున్న స్థితి నుంచి మంచి స్థాయికి వెళ్తావు. నా మాట నమ్మి వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, అందులోని అర్థం ఏంటి అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. బిడ్డ, నిన్ను ఎంతోమంది ఎన్నో రకాలుగా బాధిస్తున్నా, ఎన్నో మాటలు అంటున్నా, హీనంగా చేస్తున్నా, అలాగే హేళన చేస్తున్నా, నిన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నా, నువ్వు చేసిన ఏ పని కూడా పనికిరాదు అన్నట్లు ప్రవర్తిస్తున్నా, నువ్వు ఎంతో బాధపడిపోతున్నావు. నన్ను ఎందుకు గుర్తించటం లేదు, నేను ఒకరి జోలికి వెళ్ళకపోయినా కూడా నన్ను ఎందుకు వీళ్ళు ఇంతలా వేధిస్తున్నారు అని నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు. ఒక్క విషయం గుర్తుంచుకో, నిన్ను వేధించినంత మాత్రాన నువ్వు వేధింపబడతావా చెప్పు? నిన్ను హేళన చేసినంత మాత్రాన నువ్వు తక్కువైపోతావా? కానీ అది ఎప్పుడూ కాదు. నిన్ను ఎవరైతే తక్కువ చేసి మాట్లాడతారో వాళ్ళే తక్కువగా ఉంటారు. అది వాళ్ళకి తెలియదు. నువ్వు వాళ్ళతో వితండవాదం చేసినా, వాళ్ళని ఎదిరించి మాట్లాడినా నీ సమయం మాత్రమే వేస్ట్ అవుతుంది. అదేవిధంగా నువ్వు వాళ్ళకి నీ గురించి తెలియజేయాలి, నువ్వు అలా కాదు ఇలా అని నిరూపించుకోవాలని ప్రయత్నించినా వాళ్ళు వినరు. వాళ్ళు నీ మీద ఇంకా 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 బురద జల్లాలని ప్రయత్నిస్తూ ఉంటారు. దీనికి ముఖ్యంగా నువ్వు చేయవలసింది ఒకే ఒక పని, మౌనం. కానీ బాబా వాళ్ళకి సమాధానం ఎలా చెప్పాలి అనే ప్రశ్న నీలో మొదలై ఉంటుంది. వాళ్ళకి సమాధానం నీ గెలుపుగా ఉండాలి. నువ్వు ఏ పనైతే చేయలేవు అని వాళ్ళు హీనంగా చేసి చూస్తున్నారో ఆ పనిని నువ్వు చేసి చూపించినప్పుడు అదే వాళ్ళకి సమాధానం అవుతుంది. నువ్వు ఇతరుల దగ్గర నువ్వు సమర్థవంతమైన వానివి అని నిరూపించుకోనవసరం లేదు. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళి అందులో సక్సెస్ అనేది నీకు వచ్చింది అంటే తప్పకుండా వాళ్ళే అర్థం చేసుకుంటారు నువ్వు ఎంత తెలివైన వానివో, ఎంత సమర్థత గలవానివో అని. కాబట్టి కొన్నిసార్లు మౌనంగా ఉండాలి. కొన్నిసార్లు కొన్ని విషయాలు పట్టించుకోకపోవటమే నీ జీవితానికి ఎంతో మంచిది. నీకు ఉదాహరణకి ఒక విషయం చెప్పనా? ఒక రాజు తన భటులతో పిలిచి ఒక మతిస్థిమితం లేని ఒక అతన్ని తీసుకురమ్మంటారు. ఆ మతిస్థిమితం లేని అతను ఎప్పుడు కూడా రోడ్డు మీదే ఉంటాడు. అతన్ని తీసుకొచ్చి, రాజ్యంలో కూర్చోపెడతారు. ఒకే ఒక మాట చెప్తారు రాజు సైనికులందరికీ, సైనికులారా, అతనికి ప్రతిరోజు భోజనం పెట్టండి, అతని ముందు పెట్టేయండి, తినినా తినకపోయినా ఎవ్వరూ ఏమీ అనవద్దు, అతను ఏం చేసినా ఎవ్వరూ పట్టించుకోవద్దు, అతను ఏం మాట్లాడినా కూడా అస్సలు మీరు సమాధానం చెప్పొద్దు, తనకు కావలసిన ఆహారం మాత్రం పక్కన పెట్టేయండి, తినడం తినకపోవడం అతని ఇష్టం, ఎవరు బలవంతం చేయొద్దు, అతనికి ఎలాంటి సలహాలు ఇవ్వద్దు అని రాజు ఆదేశం ఇచ్చేస్తాడు. అలాగే ప్రతిరోజు భటులు ఆ మతిస్థిమితం లేని పిచ్చి అతని దగ్గర అన్నం పెడతారు. 3 పూట్ల అన్నం పెడుతూ ఉంటారు. తిన్న రోజు తింటాడు, తినని రోజు ఉండడు. ఎంతో అరుస్తూ ఉంటాడు, ఎవ్వరూ పట్టించుకోడు. అందరినీ రాళ్లతో పుల్లలతో విసిరేస్తూ హింసించినట్లుగా అరుస్తూ ఉంటాడు. అయినా కూడా ఎవ్వరు కూడా అతన్ని ఏమీ అనరు, పట్టించుకోరు. ఎందుకు ఇలా రాయి తీసి కొడుతున్నావు అని కూడా ఎవ్వరూ అడగరు. అలా చూసి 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 ఒక నెల రోజుల తర్వాత ఆ మతిస్థిమితం లేని అతను నేరుగా రాజు దగ్గరికి వచ్చి, రాజా, నాకు ధ్యానం నేర్పిస్తారా, నాకు ఏదైనా ఒక పని కల్పిస్తారా అని అడుగుతాడు. రాజుకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎవరైతే పట్టించుకోలేదో అప్పుడు అతని మతిస్థిమితం అతన్నే మార్చివేసింది అని రాజు చాలా సంతోషపడి అతనికి అతని అంతఃపురంలోనే ఒక పనేది అనేది కల్పించి అతన్ని చక్కగా చూసుకుంటూ ఉంటారు. ఆ మతిస్థిమితం లేని అతను తానుగా అతనిలో ఇన్ని రోజులకి మార్పు వచ్చింది అని రాజు సంతోషపడతాడు. ఇదే విధంగా నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను ఎన్ని అన్నా కూడా నువ్వు మౌనంగా నీ పని నువ్వు చేసుకుంటుండేటప్పుడు వాళ్ళు తప్పకుండా మారుతారు. నిన్ను గుర్తించటమే కాదు, నిన్ను పొగడటమే కాదు, నీ సమర్థత తెలుసుకోవటమే కాదు, నిన్ను అభిమానించటం మొదలు పెడతారు. నీ అంత గొప్ప వ్యక్తి లేడు అని నిన్ను మంచిగా గౌరవంగా మాట్లాడటం నేర్చుకుంటారు. ఎవ్వరికి ఎలాంటి నిరూపణ అనేది నీ గురించి ఇవ్వనవసరం లేదు. నీ మాటల్లో, నీ చేష్టల్లో, నీ ప్రవర్తనలోనే వాళ్ళకి మార్పు అనేది వస్తుంది. కొన్ని కొన్ని సందర్భాలను బట్టి నువ్వు మారుతూ ఉండాలి బిడ్డ. కాబట్టి ఎప్పుడు కూడా ఆవేశం అనేది తగ్గించుకో. ఆవేశం అనేది నీ దరిదోపంలో కూడా రానివ్వకు. ఎంతమంది ఎన్ని అన్నా అది నాకు చెందదు కదా, నన్ను వాళ్ళు హేళన చేసినంత మాత్రం నేను తక్కువ అవుతానా అనే ఒక మనసులో ఒక భావనతో దృఢంగా ఉండు. నిన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఎవరికి కూడా ఎప్పుడూ భయపడకు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది, నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటావో అది తప్పకుండా నీకు దక్కుతుంది.
నువ్వు ఏదైనా సరే సాధించాలి, నీ వల్ల కాదు అన్నప్పుడు ఒకరి సహాయం తీసుకోవాలి అని ఒకరు అడిగినప్పుడు వాళ్ళు నిన్ను నేర్పించకపోగా చిన్న చూపుగా చూస్తారు అని నువ్వు భావించినప్పుడు ఈ బాబా మహిమను నీకు తెలుసు కదా, ఈ బాబాని వేడుకో, నేను నీకు తప్పక సహాయం చేస్తానమ్మా. ఏది ఎవరు ఎలా ఉన్నా సరే నీకు నేను ఉన్నాను అని నమ్ముకో. ఎక్కువ నవ్వేవారి మనసులో ఎంత బాధ ఉంటుందో వాళ్ళు పైకెత్తు నవ్వుతూ కనిపిస్తారు, కానీ వాళ్ళ మనసులో చెప్పలేనంత దుఃఖం అనేది ఉంటుంది. వాళ్ళు పైకి తమ బాధను చూపించకుండా నవ్వుతూ కప్పివేస్తారు. అలాగే నువ్వు కూడా ఒంటరిగా ఉండి నీ బాధల్ని కప్పిపుచ్చుకొని లోపల లోపల బాధపడుతూ పైన అందరికీ నవ్వుతూ ఉంటావు. నీ బాధ అనేది నీ వరకే ఉంచుకుంటావు. అలాంటప్పుడు భగవంతుడు నీకు ఎల్లకాలం కష్టం ఎందుకు ఇస్తాడు చెప్పు? ఏదైనా తట్టుకోగల శక్తి వచ్చింది, ఒక పక్వమైన బిడ్డ తయారైంది అని నీకు ఇక సంతోషమైన కాలం ఆరంభిస్తాడు. కాబట్టి కష్టం వచ్చినప్పుడు నువ్వు బాధపడటమో ఏదో కృంగిపోవటమే చేయకు. దాన్ని ఎలా దాటాలి, ఆ కష్టాన్ని నేను ఎలా బయటపడాలి అని మాత్రమే ఆలోచించు. నీకు నీ సాయి తోడుగా ఉంటాను కదా. ఈ నా మాటలు నీ జీవితానికి ఎంతగానో ఉపయోగపడతాయి బిడ్డ. ఈ బాబా ఏది చెప్పినా అది తప్పకుండా నిజమవుతుంది. అది నీకు మంచిదిగా ఉంటుంది. నువ్వు ఒకటి కోరినప్పుడు అది నీకు ఆలస్యమవుతుంది అంటే నీకు దానికి నువ్వు కోరేదానికంటే బలమైనదిగా, మంచిదిగా, అందమైనదిగా, ముఖ్యంగా శాశ్వతమైనదిగా ఉంటుంది. అది వస్తువైనా, సంతోషమైన, బంధమైనా, డబ్బైనా ఏదైనా సరే నీకు శాశ్వతం చేసేదే నా ఇష్టం. ముఖ్యంగా నా బిడ్డ, నా పిల్లలు కానీ భక్తులు కానీ నన్ను మొక్కుతూ ఉన్న వారిని నేను ఎప్పుడు కూడా ఆదుకుంటాను. ఆ సంగతి నీకు తెలిసిందే కదా తల్లి. కాబట్టి ఇక మీద ఎలాంటి అనుమానం వద్దు, ఎవరికీ భయపడవద్దు, ఎవరి మాటలు పట్టించుకోవద్దు. నీ పని మాత్రమే నువ్వు చేసుకుంటూ వెళ్ళు. విజయం నీకు తప్పకుండా ఉంటుంది. దానికి మించి ఈ సాయి నీతోనే ఉన్నాను కదా. బాబా అని పిలిచినప్పుడు నేను రాకుండా ఎలా ఉంటాను చెప్పమ్మా? ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.